టైం అవుతుంది, ఇక్కడ గిత్తలు ఏ టైంకి అయిపోతున్నాయి అని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. అలా టైం వేస్ట్ చేస్తే ఎట్లా? నాలుగు పళ్ళ విభాగంలో ఇరవై జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
బాబు రావాలి, పదో జత వారు ఆలస్యం చేయొద్దు మీరు. పదో జత వారు రావాలి, పదకొండో జత వారు రెడీగా ఉండాలి. ఆర్ఆర్ బుల్స్ పదో జత వారు రానివ్వండి, ముందుగానే వచ్చి కట్టుకోవాలి. మీరు అక్కడ కట్టుకున్నా ఇప్పుడు వచ్చి కట్టుకున్నా ఉపయోగం ఉండదు. మీ జత కాక ఇంకా మూడు జతలు ఉన్నాయి ఈ విభాగంలో. అంతేకాకుండా నాలుగు పళ్ళ విభాగంలో ఇరవై జతలు పోటీ నిర్వహించుకోవాల్సి ఉన్నది. ఈరోజు సాయంకాలం ఆరు పళ్ళ, రేపు ఉదయం జరిగేటటువంటి ఆరు పళ్ళ విభాగానికి కూడా పేరు నమోదు చేసుకొని డ్రా తీయవలసి ఉన్నది. రావాలి, సహకరించాలి, మీరు రావాలి, వచ్చేసేయాలి. పదో జత
మేము పదే పదే చెప్తున్నాం, మీరు సహకరించట్లా, కరెక్ట్ కాదు అది.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత రెడీ చేసుకోవాలని మీరు కూడా. ఏమండి పదో జత వారు పదకొండవ జతను పిలుస్తున్నామండి మేము, రండి. ముసలయ్య గారు మీరేనా? రండి. పళ్ళు చెకింగ్ చేసి పంపించవలసిందిగా కమిటీ వారి తరఫున అప్పారావు గారు, కమిటీ సభ్యులు.
బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యర్మల సామ్రాజ్యం గారు, వెలువడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు కాకునూరు భాస్కర్ రెడ్డి గారు, Mellachervu మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. మోడి మంజిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
సిద్ధు పాటలు పాటలు పెట్టమాకు, పాటలు పెట్టమాకు.
పదకొండవ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు వచ్చి కాడి కట్టుకోవాలండి.
వింటున్నావు ఏందో అవి కూడా పెట్టమాకు.
సమయం సరిపోతుంది కాడి కట్టుకునేటప్పటికి.
ఏందంటున్నావు అవి కూడా పెట్టమాకు.
అదేవిధంగా పన్నెండవ జత వారు, పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత వారు మీరు కూడా రెడీగా ఉండాలి.
ఒకసారి చూడు మన నా లైవ్ మంచిగా పెడుతున్నాను చూడు.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ మౌలాలి నాగుల్ మీరా ఆశీస్సులతో బారు వినోద్ నాయుడు గారు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా, అలవేలమ్మ తల్లి ఆశీస్సులతో గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా రెండో జతగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెదకొత్తపల్లి పెదకొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి జతల వారు కూడా సిద్ధంగా ఉండాలి. వెంట వెంటనే రావాలండి, కాడి కట్టుకోవాలి ప్రతి జత వారు కూడా. రైతు సోదరులు మిమ్మల్ని కోరుకునేది కమిటీ వారు కానీ మేము కానీ కోరుకునేది ఏంటంటే, మీ ముందున్నటువంటి జత ప్రదర్శన జరిగి ఆఖరి ఐదు నిమిషాలు వచ్చి కాడి కట్టుకునేటప్పుడు సమయం జరిగి.
చెప్పాల
ఒకసారి కట్ అయిపోయింది లైవ్ నిన్న, ఎందుకనో మరి.
సిగ్నల్ లేదా?
సిగ్నల్ లైవ్ మధ్యాహ్నం నుంచి లేదు, పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా బాగానే ఉంది. తర్వాత నుంచి సిగ్నల్ రావట్లేదు మరి ఎందుకని ఇంకా అట్టే పోరాడుతుంది.
కాకునూరి భాస్కర్ రెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లేవు బ్రదర్.
మోడే మంజిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
దొంగల మల్లికార్జున గారు హాయ్ అండి. రేపు ఉంటాయి బ్రదర్, ఆరు పళ్ళు ఉంటాయి ఆర్కే గారు.
టీమ్ రోజు ఇక్కడ తీసుకొని చెప్పినారు ఇద్దరా మీరు
గౌరవనీయులు పెద్దలు Mellachervu మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు కాకునూరు భాస్కర్ రెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మన ఊళ్ళో పర్ఫార్మెన్స్
ముడి అంజిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మనోడేలే.
ఆయనతో నాన్న మాట్లాడేదే ఏ ఎందుకు ఆయనతో పెడుతుండు.
కొద్దిగా ఏమనుకుంటారు, రేపు సీనియర్ రోజు ఇక్కడ తీసుకొని కొట్టాను మన గంటలు కడతారు.
అదే చెప్పేది పెట్టిమన్నా. సర్లే.
నాలుగు గిత్తలు
అది పని చేయదు అయితే మనకు కావాలంటే సరే అని చెప్పాను. నేను ఇందాక పెట్టించుకో అన్నా.
జాగ్రత్త
సరే నేను చెప్తున్నా, నువ్వు చెప్పిన ఆయనతో పాస్వర్డ్ నేను పెడతానే. మరి పో, మరి ఫోన్ చేసి పో. ఆయన కలుసు ఇన్ని ఎన్నగా ఫోటోగ్రాఫ్ ఫోటోలు తీస్తుండు కదా.
మరి బోనస్
రాడు రాడు, ఇందాక అడిగేసిండు, బయట కలిసిండు చెప్పిన. సరే ఓకే. సరే.
ఉన్నారా లేదా?
కాకునూరి భాస్కర్ రెడ్డి గారు మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి చేతుల మీదుగా ముడి అంజిరెడ్డి గారికి శ్రీ సత్కారం అందజేయడం జరిగింది.
లేదు కొద్దిగా దోలేవాడే, లేదు లాస్ట్ బాల్లో కొద్దిగా మిస్ చేసింది ఫస్ట్ అది కాగల లైవ్ ఎప్పుడో నేను గ్యాప్లో లైవ్
హలో హలో నా ఇందాక మీ వైఫ్ అటు మన ఇందాక ఫోన్ చేశారు. ఎద్దుల పైన కాడ నుంచి బయటకు వస్తుంటే ఫోన్ అడిగి చేశారు.
చేప కావాలి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు వెలవడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నిర్మల సామ్రాజ్యం గారు
లేవండి రవీందర్ రెడ్డి గారు.
వెలవడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్ఆర్ పుల్స్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
బాబు అటు చివర గ్రౌండ్ లోకి వస్తున్నారు. ఏంటది?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నిర్మల సామ్రాజ్యం గారు వెలవడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదకొండవ జతగా ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత రావాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. యనమల సామ్రాజ్యం గారు వెలవడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో. మరే మనకెందుకు కానీ ఇక గమనుండు, వత్తలే నీకా నీకాడికే వత్తలే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అంతే. అంతే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు ఈ జతలో తెల్ల గిత్త టచ్ పళ్ళలో ఉందండి. అయినప్పటికీ కూడా జత పళ్ళ విభాగంలో ప్రదర్శనిస్తుంది. మంచి గిత్త.
ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
टिकट कहीं को टोकना नहीं नहीं
పదకొండవ జత రావాలి, త్వరగా రావాలి.
हाँ शायद मेरा ध्यान हल लेता फोन करे मैं జంగిల్ గారు అంపకావు గారు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
టోకెన్ క్యాబ్ నేరు ఖానేకే
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
खाने वाले.
బాబు ఎవరు మీరు వీడియో తీసుకుని పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ముప్పై సెకండ్లు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
అబ్బో బరాబర్.
బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరుమల సామ్రాజ్యం గారు వెలువడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండు జతలు మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండో జత వారు రావాలి, తీసుకురావాలి.